Hi everyone, welcome to latest updates. ఈరోజు వీడియోలో అన్నదాత సుఖీభవ అమలుపై ముఖ్యమైన విషయాల్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న ముఖ్యమైన పథకం ఏంటంటే అన్నదాత సుఖీభవ అనే పథకం అన్నమాట. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో కీలకమైంది రైతు భరోసా. ప్రతి ఏటా రైతులకు ఇరవై వేల ఆర్థిక సహాయం అందిస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు. రైతు భరోసా పేరును అన్నదాత సుఖీభవ పేరుగా మార్పు చేశారు. ఈ పథకం అమలుకు సంబంధించి మార్గదర్శకాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలక సూచనలు చేశారు. అయితే పథకం అమలు మాత్రం సంక్రాంతి సమయంలో ఉండే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాల సమాచారం. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన రెండు నెలలు దాటింది. రైతులకు మాత్రం పెట్టుబడి సాయం కింద ఇస్తామన్న ఇరవై వేల హామీపై విధి విధానాలు సైతం ఖరారు చేయలేదు. దీంతో ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో ప్రకటించిన అన్నదాత సుఖీభవ అందటం సందేహంగా మారింది. వరదలకు తీవ్ర నష్టాలు చవిచూసిన రైతులు ప్రభుత్వం ఇచ్చే పెట్టుబడి సాయం కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం పెట్టుబడి పెట్టుబడి సాయం కింద రైతులకు రైతు భరోసా పేరిట ఏడాదికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అందించింది. దీనిలో ఆరు వేలు కేంద్రం నుంచి, ఏడు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేదన్నమాట. కేంద్రం సొమ్ము ఏడాదిలో మూడు విడతలుగా జమ అయితే రాష్ట్ర ప్రభుత్వం మే చివరి వారంలో మొదటి విడతగా ఐదు వేల ఐదు వందల రూపాయలు, రెండో విడతగా జనవరిలో రెండు వేల రూపాయలు అందించేది. తాము అధికారంలోకి వస్తే పెట్టుబడి సాయం ఇరవై వేలకు పెంచుతామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. దీంతో రైతులు ఎంతగానో సంబరపడ్డారు. అధికారం చేపట్టాక అన్నదాత సుఖీభవ పేరుతో పెట్టుబడి సాయం అందిస్తామని ప్రభుత్వం ప్రకటించగా ఖరీఫ్ సాగు ప్రారంభమై నెలలు గడిచిపోతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో రైతులకు పెట్టుబడి అత్యంత అవసరం. కూటమి ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు పెట్టుబడి సాయం కింద అందించే ఇరవై వేలు గురించి ఇంతవరకు ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. దీనిపైన రైతులు ఎంతగానో నిరీక్షిస్తున్నారండి. ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ అమలుకు సంబంధించిన విధి విధానాలపై ఆదేశాలు సైతం ఇవ్వలేదు. అందించే ఇరవై వేల రూపాయల పెట్టుబడి సాయం ఎన్ని విడతలుగా ఇస్తారో కూడా తెలియలేదు. గత ప్రభుత్వం రైతు భరోసా తప్ప కౌలు రైతులకు అందించలేదు. అంటే గత ప్రభుత్వం రైతు భరోసా భూమి యజమానులకు తప్ప మిగిలిన వారికి అందించలేదు. అంటే కౌలు చేసుకునే రైతులకు ఇవ్వలేదన్నమాట. దీంతో కౌలు రైతులు తీవ్రంగా నష్టపోయారు. సాగు చేస్తున్న కౌలు రైతులకు పెట్టుబడి పెడుతుండగా ప్రభుత్వం అందించే పెట్టుబడి సాయం మాత్రం భూమి యజమానుల ఖాతాల్లోకి వేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఈ పథకం అమలుపైన మార్గదర్శకాల కోసం రైతులు వేచి చూస్తున్నారు. అంటే కౌలు రైతులకు కూడా బెనిఫిట్ జరగాలన్న ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని రిలీజ్ చేసిందనమాట. భూమి భూమి ఉన్న రైతులతో పాటు కౌలుకు భూమి తీసుకుని వ్యవసాయం చేసుకునే రైతులకు కూడా ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పి ప్రకటించిందనమాట. రేపు క్యాబినెట్ మీటింగ్ జరగబోతుందండి. ఈ మీటింగ్లో ఏ పథకం ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనే విషయం పైన క్లారిటీ వస్తుందన్నమాట. అన్నదాత మే నెలలో రిలీజ్ అవ్వాలి. కాకపోతే ఇప్పటి వరకు రిలీజ్ అవ్వలేదండి. దీనికోసమని మన రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అలాగే దీంతో పాటుగా ఇప్పటి వరకు చాలా వరదలు వచ్చి రైతులు అనేది చాలా తీవ్రంగా నష్టపోయారనమాట. మనకి Annadata sukhibhava డబ్బులు మనకి గవర్నమెంట్ నుంచి రిలీజ్ అవ్వంగానే మన బ్యాంక్ అకౌంట్లోకి ఎలాంటి అవ అవాంతరాలు లేకుండా మన బ్యాంకులోకి పడాలంటే కనుక మీరు కొన్ని కొన్ని సర్దుబాట్లు అయితే చేసుకోవాలండి. అదేంటంటే ఎవరైతే రైతులు ఉన్నారో, కౌలు కౌలు రైతులు ఉన్నారో, రైతులు ప్లస్ కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో పట్టాదారు పాస్బుక్ ఆధార్కి లింక్ అయ్యిందో లేదో చూసుకోండి. మీ పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అయి ఉంటేనే మీ అకౌంట్లో డబ్బులు పడతాయి అన్నమాట. ఒకసారి మీ బ్యాంక్ ఖాతాని సరిచూసుకోండి, ఎక్కడ ఎలాంటి తప్పులు లేకుండా కరెక్ట్గా ఉంది లేదో అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి డబ్బులు నేరుగా మీకు బ్యాంక్ అకౌంట్లోకి పడతాయన్నమాట. ఆ బ్యాంక్ అకౌంట్కి ఏదైనా ఇబ్బంది